ఓం నమో నారాయణాయ నమస్వాయ. గరుడ పురాణంలో ఈరోజు ప్రేత బాధల స్వరూపం, వాటి నుండి విముక్తి. గరుడ, ఇక ప్రేతల గురించి అడిగావు కదా, విను. కపటం, మోసం వీటికి మూలం. సో కపటం, మోసం ఆల్మోస్ట్ రెండు పర్యాపదాలు అంటే ఇంకేదైనా ఇన్డెప్త్ వర్డ్ ఉండొచ్చు కపటానికి. ఓకే, మోసంలాగా అనుకోండి, నమ్మించి మోసం చేయటం, చీటింగ్ లైక్ ఇవన్నీ అనుకోండి. అలా ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రేతాలుగా మారతారు. ఇతరుల ధనాన్ని, స్త్రీలను ద్రోహబుద్ధితో అపహరించేవారు. ఇతరుల డబ్బుని ఆడవ వేరే ఆడవారిని అపహరించి వాళ్ళు రాక్షసాది నిశాచర యోనుల్లో పుడతారు. వాళ్ళు నార్మల్ మానవులు కాకుండా ఘోరాత ఘోరమైనటువంటి వేరే రాక్షసుల జాతులతో ఉన్నటువంటి వాళ్ళతో పుడతారు. పుత్ర మోహం కొద్దీ వారి సుఖం కోసం అన్ని రకాల మోసాలు, దౌర్జన్యాలు చేసి కూడబెట్టి చచ్చిన వారు శరీర రహితులై ఆకలి దప్పుదలతో అలమటిస్తూ గాలిలో ధూళితో తిరుగుతుంటారు. సో సంపాదిస్తాడు, సంపాది వాడు తినడు, వాడి కొడుకులు మనవరాలు మనవలు తినాలన్నట్టు సంపాది. అటువంటి వాడు మోసాలు చేసి కూడబెడతాడు కదా, వాడు చివరికి ఎలా ఆట వాడు ప్రేతం అవుతాడు, కానీ వాడి శరీరం ఉండదు. ఆ ప్రేతంగా మారి కూడా ఎలా ఆకలి, దాహం ఇవన్నీ అలమటిస్తూ పోతూ గాలిలో ధూళిలో తిరుగుతూ ఉంటాడు అంతే వాడు. వీరు దొంగల వల్లే పితరుల కోసం అక్కడక్కడ పెట్టిన జలాన్ని అపహరిస్తూ ఉంటారు. సో పితృదేవతలు పెట్టిన జలం అనేది ఉంటుంది, నీరు, దానిని ఈ ప్రేతలు అపహరిస్తూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు ఇదేంట్రా నీరు పెట్టో నీరే కనిపించలేదంటే ఆ ప్రేతాలు తాగుతాయి అన్నట్టు. అయ్యా ఇది గరుడ పురాణం ప్రకారం చెప్తున్నా, ఓకేనా? ఈ పాపం వల్ల వారి ప్రేత జీవనం మరింత కాలం పెరిగిపోతుంది. దాహం వేసి వాళ్ళు ఆ రకం తాగుతారా, దానివల్ల వారి యొక్క ప్రేతకాలం ఇంకా పెరిగిద్దట. వారే జ్వరాలుగా, రోగాలుగా, పీడలుగా మారి స్వంత ఇంటిలోనే చేరి తమ వారిని పట్టి పీడిస్తున్నారు. ఓరి దేవుడా, ఇది మరీ దారుణం. సో మీకు వచ్చే జ్వరాలు, రోగాలు, పీడలు ఏవైతే ఉన్నాయో మీ ఇంటిలో ఎవరైనా మనిషి చనిపోతే ఆ మనిషి మంచోడు కాకపోతే వాడే ప్రేతంగా మారి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటారు. అదృష్టం మేము మా ఇంట్లో చనిపోయిన అంత కూడా పుణ్యాత్ములే, మా అందరికీ అసలు ఏ ఇబ్బంది లేదు, దేవుడి దగ్గర బాగానే ఉంది. తలనొప్పులు, విషూచులు ఇలాంటి అనేక రోగాలు కారణం లేకుండానే నియమబద్ధంగా ఆహారం తీసుకునే వారికి కూడా తగలటం ఈ ప్రేతాల చలవే. That means మీ ఇంటిలో పాపాల్సిన పనికి మనలో ఉన్నారు, వాళ్ళు చచ్చారనుకో, అది మీకు జాగ్రత్తగా అయితే ఉండండి. యాజ్ పర్ గరుడ పురాణం వాళ్ళే మీకు ఏదో ఒక రోగానికి వచ్చి పట్టి పీడిస్తూ ఉంటారు. తర్వాత బతికున్నంతకాలం తామెంతగానో ప్రేమించిన వారినే చచ్చి ప్రేతలైన వీరు బాధిస్తారు. అబ్బా అబ్బా, ఇది మరీ దారుణం మాస్టర్. బ్రతికున్నంతకాలం తామెంతగానో ఇష్టపడేటువంటి వారిని చచ్చిన తర్వాత ప్రేతాలే పీడిస్తారా?
ఇబ్బంది పెడతారు. తమ ఇంటి సమీపంలో ఉన్నటువంటి ఇతరులను కూడా, ఓరే దేవుడా, ఇంటి సమీపంలో మిగతా వారిని కూడా వారు అధర్మం చేస్తేనే బాధించగలరు. ఇది కొంచెం బెటరే. ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మంచోళ్ళు కాకపోతే వాళ్ళు తప్పుడు పనులు చేస్తే అప్పుడు వారిని బాధించగలుగుతారు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, ప్రేత బంధువులైన ఇతరులైన శ్రీ రుద్ర భగవానుని యొక్క యంత్రాన్ని, శ్రీ రుద్ర భగవానుని యొక్క, that means రుద్రుడు అంటే శివుడు, ఆయన యొక్క మంత్రాన్ని జపిస్తూ ధర్మానురక్తులై దేవతలను అతిథులను పూజిస్తూ సత్య ప్రియ వచనాలనే పలుకుతూ ఉన్నంతకాలం ఏ ప్రేతము వారి యొక్క ఇంటి ఛాయలకైనా సరే వెళ్ళలేదు. ప్రేతాలు నాస్తికులను ఇతరత్ర పాపులనే ముట్టుకోగలవు. అబ్బో, ఇది ఇంకా బాగుంది. సో నువ్వు మంచోడు అయ్యా, తప్పుడు పనులు ఏం చెయ్యవు, దేవతలను పూజించుకుంటా ఉన్నావు అండ్ దాన ధర్మాలు చేస్తూ ఉన్నావు, ఇంటికి వచ్చిన వాళ్ళని అతిథుల్ని సత్కరిస్తూ ఉన్నావు అండ్ నువ్వు గొప్పగా బతికిస్తున్నావు. అటువంటి అప్పుడు నీకు ఈ యొక్క ప్రేతాలు ఏమీ చేయలేవు. అయితే ఈ ప్రేతాలు దేవుడు అంటే నమ్మకం లేకుండా నాస్తికులని, పాపుణ్యాలు చేసి సొంతాలను కూడా పీడిస్తూ ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఇది ప్యూర్లీ గరుడ పురాణం బేస్ చేసి నేను చెప్పింది. నేనైతే ఈ భూతాలు ప్రేతాలు కూడా నమ్మను కాబట్టి నేనేమంటానంటే, మీరు మీ సొంత వాళ్ళు మరణించినా వాళ్ళు ఎంత పాపులైనా పాపాత్ములైనా మిమ్మల్ని పట్టి పీడిస్తారనేటువంటి భ్రమలు అసలు ఉండకండి. దయచేసి మీ పని మీరు యాస్తిగా చేసుకుంటూ పోండి. నాస్తికులు అయినటువంటి వాళ్ళు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఉంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి దెయ్యం ఉండదు, దేవుడు ఉండడు. వాళ్ళ పని అంటే వాళ్ళు, బట్ వాళ్ళు మానవత్వంతో ఉంటారు. అండ్ వాళ్ళు మిగతా దేవుళ్ళని నిందించరు అన్నమాట. దేవుని నిందిస్తూ నేను నాస్తికుని చెప్పుకుంటూ ఉన్నాడంటే వాడు ఎవరినైతే నిందిస్తూ ఉన్నాడో వాడు ఆ మతం కంటే వాడు వేరే మతం అన్నట్టు, ఇది గుర్తుంచుకోండి. సో నేను ఈరోజు ఇక్కడ తాపున రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.